నమస్తే friends, welcome back to our channel Journey with Sai All Tips.
ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు నిజంగా ఒక మనం విశ్వాన్ని వశం చేసుకోగలిగే ఒక శక్తివంతమైన రోజు అండి. అంటే 369 మానిఫెస్టేషన్ డే అనమాట. అంటే మనకి ఈరోజు 3వ తారీఖు 6వ నెల 2025వ సంవత్సరంలో వచ్చే నిజంగా చాలా అద్భుతమైన ఒక రోజు అని కూడా చెప్పవచ్చండి. ఈరోజు రాత్రిలోపు నిజంగా ఈ చిన్న పరిహారాన్ని కనుక మీరు చేయగలిగితే, మీరు ఏదైతే కనుక కోరుకుంటున్నారో అది ఖచ్చితంగా ఒక 3 కోరికల్ని ఏదైతే ఒక మనసులో అనుకుంటున్నామో ఆ 3 కోరికల్ని కూడా ఈ విశ్వం మీ దగ్గరికి తీసుకొచ్చి చేర్చగలుగుతుందండి. అందుకు ఉదాహరణగా మనకు కొన్ని ప్రూఫ్లు కూడా ఉన్నాయండి. అవి ఏంటి కూడా మీకు తెలియజేస్తాను. ఇంకా వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువుగారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు 369 అనే ఒక మేనిఫెస్టేషన్ డేగా మనం పరిగణించవచ్చండి. అంటే ఈరోజు 3వ తారీఖు మనకి 6వ నెల 2025వ సంవత్సరం. మనకి ఎప్పుడూ కూడా అండి డేట్ కానీ నెల కానీ కలిసినట్టుగా వస్తుంది. అంటే న్యూమరాలజీ ప్రకారం డేటు నెల అనేది ఒకే నెంబర్తో కలిసి రావడం కానీ, లేదంటే సంవత్సరము నెల కలిసి రావడం కానీ, అలాగ ఒక 2 విషయాలు మాత్రమే కలిసి వస్తూ ఉంటాయండి. కానీ ఈరోజు మనకి 3 విషయాలు కూడా, అంటే ఈరోజు తేదీ, మనకి నెల ప్లస్ మనకి సంవత్సరం కూడా కలిసి వచ్చిన ఒక మానిఫెస్టేషన్ డే అండి. అంటే 3 6 9 369 అనే ఒక మేనిఫెస్టేషన్ నెంబర్ అండి. ఇది నిజంగా ఒక ఏంజల్ నెంబర్ అని కూడా చెప్పవచ్చు. ఇలాంటి ఒక నెంబర్ని అండి మనకి నికోలా టెస్లా అనే ఒక ఆయన నిజంగా అప్పటి రోజుల్లోనే, అంటే కొన్ని వందల సంవత్సరాల క్రితమే ఈ నెంబర్ని ఉపయోగించి నిజంగా ఆ నెంబర్ వల్ల ఎంత ప్రతిఫలం ఉంది, నిజంగా ఈ నెంబర్కి ఎంత శక్తి ఉంది అని తెలుసుకోవడానికి కోసం అతను ఎన్నో రకాల కోరికల్ని మనసులో ఒక మేనిఫెస్టేషన్ చేసుకుంటూ ముందుగానే ఊహించుకొని ఇలా ఉంటే నా జీవితం ఎలా ఉంటుంది అని చెప్పి ఊహించుకొని అడిగిన ఒక విషయానికి విశ్వం అతనికి ఎన్నో రకాలుగా సహాయం చేసిందండి. నిజంగా అతను ఎప్పుడు కూడా అండి తను ఒక హోటల్ రూమ్లోనే స్టే చేస్తూ ఉండేవాడు అనమాట ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు. అప్పుడు అతనికి ఎప్పుడు కూడా ప్రతిసారి కూడా 369 అనే ఒక నెంబరే తనకి ఎక్కువగా కనిపిస్తూ ఉండేది. నికోలా టెస్లా అనే అతనికి ఏముంది ఈ నెంబర్కి, ఈ నెంబర్ ఏదో మనతో చెప్పడానికి ప్రయత్నిస్తుంది అని చెప్పి కనిపెట్టడం కోసం ఎక్కువగా తన రూమ్ చుట్టూతా కూడా అండి 369 369 అని ఒక రూమ్ అంతా కూడా రాసి అంటించడం, ఒక స్టిక్ చేయటం కానీ లేదంటే కనుక ఒక రాసి పెట్టుకోవడం కానీ అలా చేస్తూ ఉండేవారు అనమాట. అంటే ఉదయాన్నే లేవగానే ప్రతిసారి కూడా ఆ నెంబర్ని చూడడం అనేది జరిగింది. అలాగా తను నిజంగా అలా చూడడం వల్ల అతనికి ఏమవుతుంది అని అంటే చూసినప్పుడల్లా అలా కూడా మనకి ఒక మేనిఫెస్టేషన్ చేసుకునేవారనమాట ఆయన మనసులో. ఇలాగ నాకు ఇలా జరిగి ఉంటే ఎంత బాగుంటుంది అంటే అతను ఏమి ఊహించుకున్నారు అని అంటే అతనికి ఫ్యూచర్లో వచ్చేసి ఒక ఆడి కార్ అనేది ఇప్పుడు మనం అనుభవిస్తున్నాం. ఆడి కార్ అంటే ఎలా ఉంటుంది, ఒక యాపిల్ ఫోన్ అంటే ఎలా ఉంటుంది అని మనం ఇప్పుడు అది ప్రాక్టికల్గా ఉపయోగిస్తున్నాం. కానీ అప్పటి రోజుల్లోనే అతను అలా మేనిఫెస్టేషన్ చేసి నిజంగా అతనికి అలా జరిగింది అని చెప్పి ఊహించుకోబట్టే ఇప్పుడు ఆయన నిజంగా అలా అంత పేరు ప్రఖ్యాతులు అనేవి అతనికి రాగలిగాయండి. నికోలా టెస్లా ఇతను చాలా వరకు కూడా ఆ నెంబర్కున్న ప్రతిఫలాన్ని అంటే నెంబర్కున్న శక్తిని మన అందరికీ కూడా తెలియచేశారనమాట. అందువల్ల అలా నెంబర్ కలిసి వచ్చే రోజు అండి ఈరోజు. మళ్ళీ ఇదే నెంబరు నెల రోజు సంవత్సరం కూడా కలిసి రావాలి అని అంటే కనుక మనకి 9 సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే ఇలా జరుగుతుందండి. మళ్ళీ ఇలాంటి ఒక అద్భుతమైన రోజు అండి మనకి 2034 సంవత్సరంలో మాత్రమే వస్తుంది. ఎందువల్ల అనంటే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి 369 అనే ఒక ఏంజల్ నెంబర్ని మనం తీసుకున్నాం అనుకోండి. ఈరోజు 3వ తారీఖు 6వ నెల 2025 సంవత్సరం. కింద చూడండి ఫ్రెండ్స్, 3 అనే తేదీని 3గా పరిగణలోకి తీసుకుంటున్నాం. 6వ నెల మనకి 2025 అనేది మనం ఆ సంఖ్యలని 2 + 0 + 2 + 5 అనేది కూడితే మనకి 9 అనే సంఖ్య వస్తుంది. నిజంగా కూడా ఈ 3 సంఖ్యలు కూడా 3 + 6 + 9 అనేది కూడితే మనకి 18 వస్తుందండి. 18ని మనం సింగిల్ డిజిట్లోకి కన్వర్ట్ చేస్తే 9 వస్తుంది. అందువల్ల చాలా అంటే చాలా శక్తివంతమైన రోజు అండి. మళ్ళీ కూడా ఇలాంటి ఒక నెంబర్ కలిసి రావడం అనేది 2034వ సంవత్సరం అండి. అటువంటి సమయంలో మాత్రమే ఇలాంటి శక్తివంతమైన ఒక రోజు అనేది వస్తుందన్నమాట. అందువల్ల మీరు ఏం చేయాలి అని అంటే ఈరోజు రాత్రిలోపు 12 గంటల లోపు మీరు ఏం చేస్తారు, మీ 3 కోరికలన్నీ కూడా మనసులో అనుకుంటూ ఏదైనా సరే ముఖ్యమైన 3 కోరికలని 369 అని కాబట్టి 3 కోరికలు ఖచ్చితంగా విశ్వం మన దగ్గరికి మీరు తెల్లవారేలోపు కూడా జరగవచ్చు. అందువల్ల 3 కోరికల్ని మనసులో అనుకొని ఏమైతే అనుకుంటున్నారో అవి ఎన్నిసార్లు అనుకోవాలి అని అంటే 6 టైమ్స్ అనుకోవాలన్నమాట. మీరు పడుకునేటప్పుడు మనసులో అనుకునే కంటే ఒక mirror ముందు నుంచొని కూడా మీ 3 కోరికల్ని, నేను ఇలాగా ఈ 3 కోరికలు కూడా మీ దగ్గరికి వస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో అంత హ్యాపీగా ఫీల్ అవుతూ ఒక 6 టైమ్స్ అండి mirror ముందు నిలబడి ఈ 3 కోరికలు కూడా విశ్వం మీకు అందించినందుకు, అంటే ఒక మంచి జాబ్ కానీ లేదంటే ఒక మనీ, ఒక సొంతిల్లు కట్టుకోవాలి, ఇంత మనీ కోసం నేను లోన్కి అప్లై చేశానని కానీ, ఇంకా మీకు ఏదైనా ఫారెన్ వెళ్ళాలని కానీ, ఇంకేదైతే ఆశలు ఉన్నాయో అవన్నీ కూడా మీ దగ్గరికి వస్తే ఎంత హ్యాపీగా ఉంటారో అది ఒక 6 టైమ్స్ అండి. 6 టైమ్స్ మీరు mirror ముందు నుంచొని మనసులో అనుకోవటం కానీ, లేదంటే కనుక 9 సార్లు అండి. మీకు ఏమైతే 3 కోరికలు ఉన్నాయో అది ఒక్కొక్క కోరిక కూడా ఈరోజు రాత్రిలోపు పడుకునే లోపు ఒక్కొక్క కోరిక 3 కోరికల్ని కూడా 9 సార్లు అండి. మీరు 3 కోరికల్ని మనసులో అనుకుంటున్నారు, 6 టైమ్స్ అండి. 6 టైమ్స్ మనం 3 కోరికల్ని కూడా మనసులో అద్దం ముందు నుంచొని అనుకోవటం కానీ, లేదంటే కనుక రాత్రిలోపు 9 సార్లు ఈ 3 కోరికల్ని రాసుకోవడం కానీ, 369 అనే నెంబర్ మ్యాచ్ అయ్యేలాగా మనం ఈ చిన్న పరిహారాన్ని కనుక చేయగలిగితే ఖచ్చితంగా 3 కోరికలు కూడా తీరతాయి అని అన్నట్టుగా గట్టిగా చెప్తున్నారండి. ఎంతోమంది చేసి మంచి రిజల్ట్ని పొందారు. మీరు కూడా ఒకసారి ఈరోజు మిస్ అవ్వకుండా ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్, మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఎందువల్ల అంటే ఈరోజు అంత శక్తివంతమైన రోజు అండి. మామూలు రోజుల్లో చేసే ఏంజల్ నెంబర్స్ మేనిఫెస్టేషన్ కంటే ఇలాగా మనకి తేదీ, నెల, సంవత్సరం కూడా కలిసి వచ్చినట్టుగా కనుక జరిగే రోజు వచ్చినప్పుడు మనం కనుక విశ్వానికి తొందరగా కనెక్ట్ అయిపోతే నిజంగా అలాంటి కోరికలు మన దగ్గరికి తొందరగా రావడానికి అవకాశం ఉంటుందండి. ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి.